ఎమ్మిగనూరు ప్రభుత్వ పాఠశాలల్లో నిలిచిపోయిన తరగతి గదుల నిర్మాణాలు, YCP ప్రభుత్వంలోనూ కూటమి ప్రభుత్వంలోనూ విద్యార్థుల కష్టాలు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో పాఠశాల తరగతి గదుల నిర్మాణంలో ఎక్కడికక్కడే ఆగిపోయిన స్కూళ్ల పరిస్థితి చూద్దాం.
నాడు నేడు కింద కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో తరగతి గదుల కొరత ఉన్నది. ఇక్కడ 8 తరగతి గదులు నిర్మించాలని నిర్ణయించారు. దీనికి గాను 32 లక్షల రూపాయల నిధులు మంజూరు చేయగా ప్రస్తుతం 4 గదులు పనులు మాత్రమే చేపట్టి టాప్ వేసి వదిలేశారు. అదనపు గదులు నిర్మాణంలో ఆగిపోవడంతో చెట్ల కింద పాఠాలను బోధిస్తున్నారు. ఇక్కడ విద్యార్థుల సంఖ్య 800. ప్రస్తుతం ఉన్న క్లాస్ సెక్షన్లు 14. చెట్ల కిందే 3 తరగతులను బోధిస్తున్నారు. ఇక్కడ ఆగిపోయిన నిర్మాణాలకు 3 టిప్పర్ల ఇసుక అవసరం ఉన్నదని చెప్తున్నారు. అయితే ఇక్కడ నిర్మాణంలో ఆగిపోయిన గదుల్లో కొంతమంది అల్లరి మూకలు క్లాసులు జరిగే సమయంలో అనంతరం అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. తరగతి గదుల కొరత తీర్చేందుకు నాడు నేడు పనులు మొదలుపెట్టినా నిర్మాణాలు పూర్తి చేయడంలో నిర్లక్ష్యం వహించడంతో విద్యార్థులకు అవస్థలు తప్పడం లేదు. ఇసుక కొరతతో చాలా పాఠశాలల్లో అదనపు గదుల నిర్మాణం ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనూ ఇసుక, సిమెంటు కొరతతో 6 నెలలుగా తరగతి గదులు పనులు ముందుకు సాగడం లేదు. ఎమ్మిగనూరు మండలం, గోనెగండ్ల మండలం, నందవరం మండలంలో స్కూల్ నిర్మాణ పనులు ఆగిపోయాయి. ఎమ్మిగనూరు మండలంలోని కడివెళ్ల జెడ్పీ ఉన్నత పాఠశాలలో నాడు నేడు కింద 4 గదుల నిర్మాణం చేపట్టారు. పనులు మొదలుపెట్టి సగంలోనే వదిలేశారు. 32 లక్షలు కేటాయించారు. కానీ 6 నెలలైనా నిధులు రాకపోవడంతో ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయాయి. కడివెళ్ల గ్రామంలో విద్యార్థుల సంఖ్య 560. నిర్మాణంలోని గదులు 4, కావలసిన ఇసుక 2 టిప్పర్లు. అయితే గదులకు మాత్రం టాప్ వేసి వదిలేశారు. ఎమ్మిగనూరు మండలంలోని గుడేకల్లు జెడ్పీ ఉన్నత పాఠశాలలో 2.40 కోట్లతో 20 గదులు మంజూరు చేశారు. నాడు నేడు కింద 13 గదులు పనులు చేపట్టారు. 9 గదులు ప్లాస్టింగ్ చేయగా, 2 గదులు పునాదులు తీయగా, మరో 2 గదులు టాప్ లేక మొండి గోడలుగా దర్శనమిస్తున్నాయి. ఇక్కడ విద్యార్థుల సంఖ్య 1174. ప్రస్తుత గదులు 8 ఉన్నాయి. నిర్మాణంలో 8 ఉన్నాయి. ఈ 8లో 2 టాప్ లెవెల్ ఉన్నాయి. ఇక్కడ కనీసం 5 టిప్పర్లు ఇసుక అవసరం ఉందని చెప్తూ ఉన్నారు. అలాగే ఎమ్మిగనూరు పట్టణంలోని నీలకంఠేశ్వర జెడ్పీ ఉన్నత పాఠశాలకు నాడు నేడు కింద 16 గదులు మంజూరు చేయగా ప్రస్తుతం 1.80 కోట్లు కేటాయించింది. ఇక్కడ గదుల కొరతతో విద్యార్థులు ఆరు బయట షెడ్ల కింద చదువుతున్నారు. అసంతృప్తిగా ఉన్న అదనపు గదుల్లో సుమారు 5 తరగతులను బోధిస్తున్నారు. ఇక్కడ విద్యార్థుల సంఖ్య 1299. నిర్మాణంలోని గదులు 10 ఉన్నాయి. అవసరమైన సిమెంట్ 500 బస్తాలు, కావలసిన ఇసుక 3 టిప్పర్లు. ప్రస్తుతం 3 గదులు ప్లాస్టింగ్ పూర్తి అవ్వగా రెండింటికి టాప్ పనులు చేపట్టాల్సిన అవసరం ఉంది. ఇది ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు పడుతున్న కష్టాలు. తరగతి గదుల సౌకర్యాలు లేక, నిర్మాణంలో ఆగిపోయిన తరగతి గదులు పూర్తి కాక విద్యార్థులకు చెట్ల కింద పాఠాలు బోధించే పరిస్థితి నెలకొంది అని విద్యార్థుల తల్లిదండ్రులు, జనం అనుకుంటున్నారు.